జగిత్యాల జిల్లాకు చెందిన సదారా సంజీవ్ గ్రామం తాల ధర్మ ధర్మారం అలియా శివకుమార్ రెసిడెన్స్ ఆఫ్ జగిత్యాల మరియు నిర్మల్ జిల్లాకు చెందిన ఒకటి మకిడి కిషోన్ కరకుంట్ల గంగాధర్ బొగ్గుల బొంగురారా మల్లయ్య అలియాస్ పులి మునిమాకల అశోకులు మొత్తం నాలుగు వ్యక్తులు కలిసి ఒక ముఠాగా ఏర్పడి నకిలీ నోట్లు ఇచ్చి అసలు నోట్లు తీసుకోవాలని నిర్ణయించుకొని మరి ఇద్దరిద్దరుగా చుక్కన ఉండి ఇద్దరు కారులో ఇద్దరు బైక్ పైన వచ్చి డబ్బులు మార్చుకునే సమయంలో ఇద్దరు పోలీసులు మంచి డబ్బులు లాక్కొని వరిజిన డబ్బులు లాక్కొని వెళ్ళిపోయింది ఒక గుంటావోలు ఈ గుటావాళ్ళు దాదాపు సంవత్సరం నుండి ఆరు పై ఆరు హైదరాబాద్ లో ముగ్గురిని ధర్మపురిలో ఒకరిని కరీంనగర్ లో ఒకరిని చిన్నారం లో ఒకరిని జగిత్యాలలో ఒకరిని నమ్మించి అసలు డబ్బులు తీసుకుందామని దాదాపు పది లక్షల రూపాయల వరకు లాక్కొని ఇవ్వడం జరిగింది అలాగే తేదీ ఒకటి ఎనిమిది ఇరవై నాలుగు రోజున రాత్రి పెద్ద రెండు వద్ద తాబా అయినటువంటి రాజేందర్ దగ్గర లక్ష రూపాయలు తీసుకొని వస్తే నకిలీ ఐదు లక్షల రూపాయలు ఇస్తానని నమ్మించి నమ్మించగా అతను ఒక లక్ష రూపాయలు తీసుకొని రావడం జరిగింది నిన్న ఆ టైంలో అతని దగ్గర నుంచి లక్ష రూపాయలు లాక్కొని ఇవ్వడం జరిగింది నిన్న తేదీ ఇరవై ఎనిమిది రోజున ఉదయం వచ్చి పెట్పల్లి బీసులో ఫిర్యాదు చేయగా ఈ లక్ష రూపాయలు చేయడం జరిగింది ఈ విధంగా మోసం చేసి రాకపోయిన వ్యక్తుల గురించి సిఏ నీరంజెడ్డి పిలసీఎస్ ఎస్ఐ రాజులు మా పోలీసు సిబ్బంది వారిని పట్టుకుని పట్టుకున్నామని ఆలోచించగా వారు వారి ఆశ గురించి తిరుగుతుండగా వెంకట్రావుపేట వద్ద వీరేంద్ర దాపలో ఒక కారు బైక్లపై వచ్చి ఆరుగురు వ్యక్తులు ఉన్నారనే సమాచారం దాకా మా పోలీసు వారు అక్కడికి వెళ్ళి వాళ్ళని పట్టుకుని ఆ ఆరుగురు వ్యక్తుల దగ్గర నుంచి ఆ నెక్సాన్ కారు ఒక పల్సర్ బైక్ కట్టలు కట్టలు డమ్మీ మరియు ఆరు సెల్ ఫోన్లు నగదు ఐదు వేల యాభై రూపాయలు కట్టుకుని నేరత్తులను అదుపులోకి తీసుకోవడం జరిగింది కార్ నుమ్మినోట్లు కట్టలను మరియు బైక్ నగదు రూపంలో ఫీజు తీసుకుని వచ్చిందోట్లు ముఠాను ఛేదించి పట్టుకున్న ఎస్ఐ నిరంజన్ రెడ్డి ఎస్ఐ చిరంజీవి రాజులను మరియు మా పోలీసు సిబ్బందిని నేను అభినందిస్తున్నాను